అనే నానుడి మనకి ఎప్పటి నుండో ఉంది. అదేవిధంగా మహాభారతం గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు ఈ లైవ్ని కంటిన్యూ చేయండి. మన ఇతిహాసాలలో చాలా ప్రాముఖ్యమైనది మహాభారతం. అటువంటి మహాభారతాన్ని ఎవరు రచించారు, దానికి మూల కారణం ఏమిటి, ఈ విషయాలను తెలుసుకుందాము. మహాభారతంలోని మొదటి అధ్యాయాన్ని అనుక్రమణిక అంటారు. అనుక్రమణిక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ వాసుదేవాయ నమః. ఓం శ్రీ వ్యాసదేవాయ నమః. శ్రీ వేదవ్యాస భారతంలో అనుక్రమణిక అధ్యాయాన్ని నిత్యం పారాయణ చేస్తే భారతం మొత్తం పారాయణ చేసిన ఫలితం దక్కుతుంది. రామాయణంలో ఒక్క బాలరామాయణం పారాయణం చేస్తే మొత్తం రామాయణం పారాయణ చేసినట్లే మహాభారతంలోని అనుక్రమణిక అధ్యాయం మొత్తం మహాభారత స్వరూపాన్ని చెబుతుంది. వ్యాసదేవుడు మహాభారతాన్ని ఆవిష్కరించాడు. హిమవత్ పర్వత ప్రాంతంలో సరస్వతీ నదీ తీరంలో దివ్యమైన సమాధిక స్థితిలోకి చేరుకొని ఆ సమాధిలో ఈ మహాభారతాన్ని దర్శించాడు వ్యాస మహర్షి. అంటే వ్యాసుడు మహాభారతాన్ని రచించలేదు, దర్శించాడు. అంటే దివ్య దృష్టితో చూడడం జరిగింది. ఆయన చూడడం చేతే దర్శించిన ఆ మహాభారతాన్ని రచిస్తే వాక్యమవుతుంది, దర్శిస్తే మంత్రమవుతుంది. ఆయన ఎలా దర్శించారంటే, పవిత్రమైన హిమవత్ పర్వత ప్రాంతంలో పర్వత గుహలో స్నానాధికాలతో తన దేహాన్ని శుద్ధి చేసుకుని అనుష్ఠానానికి దర్భసింహాసనంపై కూర్చున్నాడు. తపోనియమంతో కూర్చున్నప్పుడు తన ధర్మంతో తాను దర్శించాడు. అంటే ఋషిధర్మం తపస్సు కనుక తపస్సుతోనే దర్శించాడు. తన లోపల ఆయనకి సర్వం దర్శనమయ్యింది. సృష్టికి పూర్వం నుంచి ఉన్నదేమిటో, సృష్టి విస్తారమేమిటో అదంతా దర్శనమిచ్చింది. ఆ దర్శనమిచ్చినదంతా ఆయన వర్ణించారు. ఇంకా ఏ లోకములు ఉత్పన్నం కానటువంటి ఒకానొక తమస్సు, ఆ తమస్సులో గోళాకారంలో ఉన్న ఒక జ్యోతిర్మయమైన అండం గోచరించింది. ప్రజానాం బీజం అంటే సర్వసృష్టికి మూలమైన ఆ అండం నిజంగా జడమా? అప్పటికే అందులో ఒక చైతన్యమూర్తి ప్రవేశించి ఉన్నాడు.
ఆ భవ్యమైన అండంలో ప్రవేశించి దానికి చేతనత్వాన్ని కల్పించినవాడు ఆ అండం కూడా సృజించబడక ముందు నుంచి ఉన్నవాడే. అతడే తన సంకల్పంతో దాన్ని సృష్టించి దానిలోకి ప్రవేశించాడు. అసలు ఆయన స్వరూపం అవ్యక్తం, కారణం సూక్ష్మం. ఆయన చైతన్యం వల్ల ఆ అండం అనేక విభాగాలుగా విభజించబడి వివిధ లోకాలు ఏర్పడ్డాయి. ఆ లోకాల్లో అనేక రకాలైన సృష్టులు జరిగాయి. బ్రహ్మ, మనువులు, ప్రజాపతులు, విశ్వదేవతలు, ఆదిత్యులు, యక్ష పిశాచాది దేవయోనులు, బ్రహ్మర్షులు, కాలచక్రము, స్థావర జంగమాది సమస్త భూతములు, అదేవిధంగా ఉత్తములైన క్షత్రియ వంశములు, యయాతి, ఇక్ష్వాకుడు, కురు, యదు, సూర్య చంద్రవంశాలు గోచరించాయి. ఇది శ్రద్ధగా అర్థం చేసుకుంటే మహాభారతం అంటే ఏమిటో తెలుస్తుంది. సృష్టికి పూర్వస్థితి పరమాత్మయందు సృష్టి ప్రకాశించడం, దాని యందు పరమాత్మ యొక్క లీలాశక్తి చేత వివిధ దేవతలు మొదలుకొని మొత్తం అటు అమరులతో ప్రారంభించి అసురులు, ఋషులు, మానవులు, స్థావర జంగమాది సమస్త జగత్తు అంటే మొత్తం విశ్వమంతా గోచరించింది. క్రమంగా ధర్మార్థ కామ మోక్షాల్ని ప్రసాదించే సర్వశాస్త్రాలు అందులో కనిపించాయి. సర్వలోకాలు సంచరించే తీరు కనబడుతోంది. పైగా ఇది మామూలు దృష్టితో అయితే చూడలేరు. కేవలం తపస్సుతో లభించిన యోగ దృష్టికి మాత్రమే కనిపిస్తుంది. దానితో పాటు ఆయుర్వేద, ధనుర్వేద, గాంధర్వాది సమస్త విద్యలు గోచరించాయి. అలా గోచరించిన విజ్ఞానాన్ని అంతా ఆయన తన మనస్సులో పదిలపరుచుకున్నారు. అలా భద్రపరిచిన సమస్త విశ్వ విజ్ఞానాన్ని, విశ్వస్వరూపాన్ని చెప్పదలుచుకున్నప్పుడు ఒక స్థితి ఉంటుంది. మహాత్మునికి ఒక దర్శనం జరుగుతుంది. అలా దర్శించిన అనుభూతిని తిరిగి రాయడానికి ఆ దర్శన వేగాన్ని ఈ రచనా వేగం అందుకోలేదు. మనస్సుకి అందింది అక్షరంలో పెట్టడమంటే అనుభూతి చెందినంత వేగంగా రాయగలగాలి. అందుకని ఏం చేయాలి అని మహానుభావుడు ఆలోచిస్తూ ఉండగా అంతరిక్షం నుండి ఒక జ్యోతి స్వరూపం దిగి వచ్చింది. ఆ వచ్చింది సాక్షాత్తు బ్రహ్మదేవుడు. ఆయనకి వ్యాసుల వారు ఉచితాసనం అమర్చారు. అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి సత్కరించారు. ఆయన బ్రహ్మతో చెబుతున్నారు, స్వామి, నాకు వేదములు, వాటి రహస్యాలు, వేదాంగాలు, ఉపనిషత్తులతో కూడిన వేద విద్య అంతా భాసిస్తోంది, అంటే అంతా కనిపిస్తోంది.
పరబ్రహ్మను సాధించడానికి కావలసిన సాధనలన్నీ కూడా కనిపించాయి. తపస్సు, బ్రహ్మచర్యాది సాధనలు, సూర్యచంద్ర గ్రహ నక్షత్ర తారకలు, వాటి యొక్క స్థితులు, యుగములు, స్వరూపాలు, న్యాయ శిక్షాశాస్త్రములు, దివ్య జన్మలు, మానుష్య జన్మలు, వివిధ ఆగమాలు అన్నీ గోచరిస్తున్నాయి. వీటితో పాటు పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు, నదులు, పర్వతాలు, సముద్రాలు, వాటి యొక్క స్వరూపాలు, అనేక కల్పాలు, యుద్ధ కౌశలాలు ఇవన్నీ కూడా భాసిస్తున్నాయి. అది ఇది 1 2 అనేమిటి సర్వం గోచరిస్తున్నాయి. సమస్య ఏమిటంటే నాకు ఏ విజ్ఞానం అనుభవానికి వచ్చిందో దానిని తిరిగి వ్యక్తపరిచినప్పుడు దానిని వ్రాయడానికి తగిన లేఖకుడు నాకు దగ్గర లేడు. ఇప్పుడు అలాంటి లేఖకుడు కావాలి స్వామి అని వ్యాసుల వారు బ్రహ్మదేవుణ్ణి అడగడం జరిగింది. బ్రహ్మ స్పందిస్తూ, ఆశ్రమాలలోకెల్లా గృహస్థాశ్రమం ఎంత గొప్పదో, జ్ఞానాలలోకెల్లా ఇప్పుడు నీకు కలిగిన దర్శన జ్ఞానం అంత గొప్పది అన్నాడు బ్రహ్మదేవుడు. అలా వ్యాసుడు దర్శించిన ఆ జ్ఞానమే మహాభారతం. ఆయనకి ఆ తపస్సులో కనిపించింది సమస్త విశ్వజ్ఞానం. దీనిని బట్టి భారతంలో ఏముందో తెలిసిపోతుంది. అన్ని విషయాలు ఇందులోనే ఉన్నాయి. సర్వశాస్త్రాలు, సర్వజీవ విషయాలు, సృష్టి రహస్యాలు సర్వము ఇందులోనే ఉన్నాయి. సాంగోపనిషదమైన వేద విద్య ఇందులో ఉంది. దీనిని లిఖించాలంటే ఎవరి వల్ల కాదు. గురువులకు గురువై కవులకు కవి అయిన బ్రహ్మాణం బ్రహ్మణస్పతే, వేదాలకు ప్రభువైన మహానుభావుడు గణపతిని స్మరించు. ఆయన ఒక్కడే ఈ కార్యం చేయగల సమర్థుడు. నీలో ఈ దివ్యత్వం నీ పుట్టుకతోనే ఉంది. బ్రహ్మ గురించి తెలియజేసే సరస్వతి నీలో పుట్టుక నుంచే ఉంది. అసలు అందుకోసమే నువ్వు పుట్టావు అని బ్రహ్మదేవుడు వ్యాసమహర్షితో చెప్తున్నాడు. ఇప్పుడు గణపతిని స్మరించు, నీ కార్యం నెరవేరుతుంది అని చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు. సత్యవతీపుత్రుడైన వ్యాసుడు హేరంబుని అనగా గణపతిని స్తుతించాడు. స్మరణ మాత్రంతోనే భక్తుల కోరికలన్నీ తీర్చే గణపతి అక్కడ ఆవిర్భవించాడు. వ్యాసుడు ఆయనని భక్తిపూర్వకంగా పూజించాడు. సంతృప్తి చెందిన గణపతి ఈ విధంగా అడిగాడు, ఏమి కావాలి నాయనా అని వ్యాసమహర్షిని వినాయకుడు అడిగాడు. నా భారతానికి మీరు లేఖకులుగా ఉండాలి స్వామి. ఇది వ్యాసుని అభ్యర్థన. కానీ ఒక నియమం, నేను రాస్తూ ఉన్నప్పుడు మధ్యలో నువ్వేదో ఆలోచిస్తూ ఆగిపోతే నేను తట్టుకోలేను సుమా. నా వేగానికి తగినట్లుగా ఆపకుండా చెప్పాల్సి ఉంటుంది అన్నాడు గణపతి.
అలాగే స్వామి, అయినా నేను చెబుతున్నప్పుడు మీరు రాయడాన్ని మధ్యలో ఆపకూడదు, అర్థం చేసుకుని వ్రాయాలి సుమా అని వ్యాసమహర్షి చెబుతాడు. అలా ఇద్దరి మధ్య ఒక ఒప్పందంతో మహాభారత రచన ప్రారంభమవుతుంది. ఈ ఒప్పందం ప్రకారం వ్యాసుల వారు భారతం చెబుతుంటే గణపతి వ్రాస్తున్నాడు. మధ్యలో ఎక్కడన్నా వ్యాసుల వారు ఆలోచించుకోవాల్సి వస్తే అందుకోసం చెప్పడాన్ని మధ్యలో ఆపితే గణపతికి కోపం వస్తుంది కదా. అందుకని మనసులో శ్లోకాన్ని కూర్చుకోవాల్సి వచ్చినప్పుడు చెప్పడం ఆపకుండా ఉండడం కోసం వేరే కొన్ని శ్లోకాల్ని చెప్పేవారు. వాటిని భారతంలో గ్రంథులు అంటారు. అంటే అవి అంత తేలికగా అర్థం కావు. వ్రాయటానికైనా అర్థం చేసుకోవడానికైనా అలాంటి శ్లోకం రాగానే గణపతి అంతటి వాడు ఆలోచించాల్సి వచ్చేది. ఆ సమయంలో వ్యాసుల వారు కొత్త శ్లోకాన్ని చెప్పేవారు. అలా తయారైన శ్లోకాలు మొత్తం 8800 ఉన్నాయి. అలా తన భావ ప్రవాహంలో జాప్యాన్ని కప్పిపుచ్చేలా వ్యాసుల వారు గ్రంథులు వాడిన సంగతి వ్యాసుల వారికి శుకుడికి మాత్రమే తెలుసు. సంజయుడికి తెలుసో లేదో అన్నారు వ్యాసుల వారు. ఏదైనా వ్యాసుల వారికి శుకుడికి మాత్రమే తెలుసును ఆ శ్లోకాల గురించి. అంతే. వాటిలో ఎలాంటి అద్భుతమైన భావాలు ఉంటాయి? ఆ శ్లోకాలను గురించి చెప్పాలంటే దానికి వేరే ప్రయత్నం జరగాలి. అలా గణపతి ఆ శ్లోకాలని అర్థం చేసుకుని రాసేలోపు వ్యాసుల వారు కొత్త శ్లోకాల్ని చెప్పేవారు. ఇదంతా వాళ్ళ లీలా విలాసాలే. ఆ విధంగా మహాభారత రచన జరిగింది. మొత్తం మహాభారతం ఎన్ని శ్లోకాలు? కొందరు సాహితీవేత్తలు ఈ అంశం మీద పరిశోధన చేశారు. అలా చేసి మహాభారతం మొత్తం 1,00,000 శ్లోకాలు అని చెప్పారు. కానీ వ్యాసుడు అన్ని శ్లోకాలు రాసుంటాడా? మరికొందరు సాహితీవేత్తలు సందేహం. అంటే వీళ్ళ శక్తి ఎంతో వ్యాసుడిది కూడా అంతే అనుకుంటున్నారు వీళ్ళు. 1,00,000 శ్లోకాలైనా వ్యాసుడు మాత్రమే వ్రాయగలడు, ఇంకెవ్వరూ రాయలేరు. ఆయన అవతరించిందే మహాభారత రచన కోసం. నువ్వు భారతం అనే నూనె వేసి జ్ఞానం అనే దీపం వెలిగించావయ్యా, అందుకే నీకు నమస్కారం అన్నారు. ఎంత విశేషమైన అంశం ఇది. వ్యాసుని అందుకే నారాయణుడు అని అన్నారు. అంటే ఆయన నారాయణుడు కాకపోతే భారతాన్ని రచించలేడు. అయినా వ్యాసుల వారు తానే చెప్పుకున్నారు, నేను 1,00,000 శ్లోకాలు రాశాను అని. అయితే సాహితీవేత్తలు, చరిత్రకారులు ఏమంటారంటే వ్యాసుల వారు 8800 శ్లోకాలే జయం పేరుతో వ్రాసారు. మిగతా వాటిని తరువాతి కాలంలో వైశంపాయనుడు, సూత పౌరాణికులు చెప్పారు అని. వాళ్ళైనా వ్యాసుడు చెప్పింది చెప్పారే తప్ప కల్పనలు చేయలేదు. వ్యాసుడే మహాభారతం యొక్క స్వరూపాన్ని చెబుతున్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం భారతం నుండి మనం చెప్పుకోవాల్సిన సారవంతమైన అంశాలు మూడు. ఈ మూడింటి ద్వారానే భారతం ద్వారా దర్శించాల్సిన మొత్తం విజ్ఞానాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి అంశం వాసుదేవుని మహాత్మ్యం, వాసుదేవస్య మహాత్మ్యం. రెండవ అంశం పాండవుల సత్యవ్రతం. మూడవ అంశం దుష్టులైన కౌరవుల దుష్ప్రవర్తన. మనిషి ఎలా ఉండాలో చెప్పడానికి పాండవుల చరిత్ర, ఎలా ఉండకూడదో చెప్పడానికి ధృతరాష్ట్రపుత్రుల చరిత్ర, వాళ్ళిద్దరినీ నడిపిన అసలువాడు వాసుదేవుడు, ఆయన యొక్క చరిత్ర. ఈ మూడు ప్రధానం భారతానికి. ఉపాఖ్యానాలతో కలుపుకొని మొత్తం భారతం 1,00,000 శ్లోకాలతో ఇమిడి ఉంది. ఉపాఖ్యానాలు తీసివేస్తే మహాభారతం ఎంత? ఆ లెక్క కూడా ఉంది. 24,000 శ్లోకాలతో ఉంది. సరిగ్గా మనకు ఇక్కడ రామాయణం గుర్తుకు రావాలి. ప్రధానమైన రామాయణం అంతా 24,000 శ్లోకాలతో రచించబడినట్లుగానే ప్రధాన భారతం అంతా 24,000 శ్లోకాల్లో ఇమిడి ఉంది. ఉపాఖ్యానాలతో కలిపితేనే 1,00,000 శ్లోకాలు. ఇలా చెబుతూ భారతంలో రెండు చెట్లున్నాయి. ఈ రెండు చెట్ల కదే భారతం అన్నాడు వ్యాసుడు. చెట్లతో పోల్చడం మన ఋషులకి అలవాటు. చెట్టుని అంత గౌరవిస్తారు. వాళ్ళు తపస్సు చేసుకునేదే చెట్ల మధ్య కదా. అలా తపస్సు చేసుకునే వాళ్ళు మనకి ఇంతటి విజ్ఞానాన్ని అందించారు. చెట్టుతో ప్రపంచాన్ని పోల్చడం, చెట్టుతో పరమాత్మని పోల్చడం ఒక పద్ధతి. భారతం రెండు చెట్ల కథ అన్నాడు వ్యాస భగవానుడు. ఏమిటా రెండు చెట్లు? ఒకటి కల్పవృక్షం, మరొకటి విషవృక్షం. కొంతమందికి కల్పవృక్షాలు విషవృక్షాలుగాను, విషవృక్షాలు కల్పవృక్షాలుగాను కనిపిస్తుంటాయి. దుర్యోధనుడు ఒక చెట్టు. ఆ చెట్టు ఎలాంటిది? మొదటి పాదానికి కవిత్రయం చేసిన అనువాదం ప్రకారం సుయోధనుడు రోషమయ మహాతరువు సుయోధనుడు. రోషం భయంకరమైన దుర్గుణం. రోషమనే రజోగుణ ప్రధానమైన దుర్గుణమే దుర్యోధనుడు. ఆ చెట్టు దుర్యోధనుడు. ఆ చెట్టుకి శాఖలు ఏర్పడాలంటే కాండం ఉండాలి కదా, అదే కర్ణుడు. శకునితో కలుపుకుని విస్తరించినవన్నీ శాఖలయ్యాయి. ఇక దాని పుష్పాలు ఫలాలుగా పండించిన వాడు ఒకడు ఉన్నాడు. వాడే దుశ్శాసనుడు. ఇంత చెట్టుకి మూలం ఎవరు?
మూలం రాజా ధృతరాష్ట్ర. దుర్యోధనుడనబడే అధర్మ వృక్షానికి మూలం ధృతరాష్ట్రుడు. అంటే మహాభారతంలో ప్రధానమైన ప్రతినాయకుడు ధృతరాష్ట్రుడు. అతనే అన్ని దుర్ఘటనలకు మూలం. కానీ మనకు మామూలుగా భారతం చదివితే ఇలా అనిపిస్తుందా? ఎప్పుడూ దుర్యోధనుడే దుష్టుడిగా కనిపిస్తాడు. అది సహజం. ఎక్కడైనా చెట్టే కనిపిస్తుంది కానీ దాని వేరు కనిపిస్తుందా? ఎందుకు ధృతరాష్ట్రుడినే అంటున్నారు అంటే అతడికి కళ్ళే కాదు, బుద్ధి కూడా లేదు. లోపలి నేత్రం లేదన్నమాట. అనగా జ్ఞాననేత్రం లేదని అర్థం. అందుకే ధృతరాష్ట్ర అమనీషీహి అన్నారు. విషవృక్షం ఎప్పటికైనా ఛేదించబడవలసిందే. ఇప్పుడు పెంచుకోవలసిన వృక్షాన్ని చూపిస్తున్నారు. యుధిష్ఠిరుడు ధర్మమయమైనటువంటి వృక్షము. ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే ఎవరిలో ధర్మం ఉందా అని వెతకక్కర్లేదు, స్పష్టంగా తెలుస్తుంది. యుధిష్ఠిరుడనే ధర్మమయమైన మహావృక్షానికి కాండం అర్జునుడు, భీమసేనుడు అనే శాఖలుగా విస్తరించింది ఈ వృక్షం. మాతృ పిల్లలైన నకుల సహదేవులే ఆ వృక్షానికి ఫల పుష్పాలు. ఇది పాండవ తరువు, ఇది ధర్మ తరువు. దీనికి మూలం కృష్ణుడు. పైగా మూలం ఒకటి కాదు, మూడు. చెట్లుకి వేర్లు ఎన్నో ఉంటాయి, కానీ ధర్మవృక్షానికి మూడు వేర్లు. అలా మొత్తం భారతాన్ని రెండు చెట్లుగా చూపించిన వ్యాస భగవానుని ప్రతిభకు నమో నమః. పాండవ కల్పవృక్షానికి మూడు వేర్లన్నారు. మొదటి మూలం ఎవరు? కృష్ణుడు. మరి రెండు మూలాలున్నాయి కదా, అవి ఎవరు? బ్రహ్మ అనగా వేదము. బ్రాహ్మణులు అంటే బ్రహ్మము చెప్పిన విధంగా జీవించేవారు. రెండవది బ్రహ్మ, మూడవది బ్రాహ్మణులు. వేదం చెప్పిన విధంగా వేద ధర్మాన్ని అనుష్ఠిస్తూ వేదాన్ని తపస్సుని కాపాడుతూ ఎవరైతే జీవిస్తున్నారో వారు బ్రాహ్మణులు. అలా కృష్ణుడు, వేదము, వేద జీవనులు ఈ ముగ్గురు ధర్మరాజు అనే ధర్మవృక్షానికి మూలములు అన్నారు. అసలు ధర్మానికి మూలం వేదం. ఆ వేదం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ పరమాత్మ నుంచి. వేదం వేరు, శ్రీకృష్ణుడు వేరు కాదు. ఎప్పుడైతే కృష్ణుడు వేదం వేరు కాదో, వేదమే సమస్తంగా ఉంటూ జీవిస్తున్న వారు కూడా పరమాత్మకు భిన్నం కాదు. ధర్మానికి ఆధారాలు మూడు. ఒకటి భగవంతుడు, రెండు ఆయన యొక్క శబ్దస్వరూపమైన వేదము, మూడవది ఆ వేదాన్ని అనుష్ఠిస్తూ మనకు తెలియచేసేవారెవరో వారు. ఆ మూడింటి శక్తితో పెరిగిన మహావృక్షం ఏదంటే పాండవ వృక్షం.
భారత సారమంతా ఈ రెండు చెట్ల జ్ఞానమే. ఈ అనుక్రమణిక అధ్యాయాన్ని మనం స్మరణ చేసుకున్నాం, ధన్యులమైపోతాం. ఇది చాలా విచిత్రమైన అధ్యాయం. దీనిని వ్యాఖ్యానించుకోవాలంటే చాలా రోజులు పడుతుంది. ఇది ఒక అద్భుతం. మొత్తం 1,00,000 శ్లోకాల సారముంది ఇక్కడ. ఇది ఎప్పుడు మొదలవుతుంది, ఎలా ఉంటుంది అంటే, భారత యుద్ధం అంతా అయిపోయాక ధృతరాష్ట్రుడు పశ్చాత్తాపపడుతూ కూర్చున్నాడు. పక్కనే సంజయుడు ఉన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఈ విధంగా అంటున్నాడు, ఇంత కథ జరిగింది కదా, మొదటి నుండి పాండవుల్ని గమనిస్తూ ఉంటే విజయం వాళ్ళకే అని నాకు తెలుస్తూనే ఉంది. అలా అంటూ వాళ్ళ చిన్ననాటి సంఘటనల దగ్గర మొదలుపెట్టాడు. వివిధ సంఘటనల్ని ఉంటకిస్తూ అలా అలా జరిగినప్పుడల్లా నాకు అనిపిస్తూ వచ్చింది విజయం వాళ్ళదే అని అంటూ జరిగిపోయిన మొత్తం భారత కథని వివరిస్తాడు. అంతా చెప్పేశాక దుఃఖిస్తాడు. సంజయుడు బోధిస్తాడు, ఈ విధంగా చెబుతాడు. కాలం అనేది ఒకటి ఉంది, నేను చేశాను, నేను చేయలేకపోయాను అని ఇప్పుడు అనుకోక్కర్లా. నిజానికి నీకు తెలుసు నీ కొడుకు చేస్తున్నది తప్పు అని, అయినా నివారించలేకపోయావు. అంటే నిన్ను తోస్తున్న కాలం ఒకటి ఉంది, కాలాన్ని నడుపుతున్నవాడు మరొకడు ఉన్నాడు. ఇదంతా కాలస్వరూపమైన పరమాత్ముని లీల. ఇలా స్థూలంగా భారత కథ అంతా చెప్పబడింది. చివరికి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అన్నీ చెప్పి ఒక వేదాంత జ్ఞానంతో పూర్తి చేస్తాడు సంజయుడు. అక్కడితో భారత కథ అంతా పూర్తయింది. ఇదే అనుక్రమణిక అధ్యాయం. ఈ అధ్యాయాన్ని శ్రవణం చేసిన, కనీసం ఒక శ్లోకపాదం విన్నా అంతవరకు చేసిన పాపాలన్నీ పోతాయి అనేది ఈ అధ్యాయం యొక్క వైశిష్ట్యం. రెండవ అధ్యాయం మరొక వీడియోలో చెప్పుకుందాము. అందరికీ నమస్కారం. హరే కృష్ణ. శ్రీనివాస ప్రిన్స్ హాయ్ అండి. హాయ్, thank you.